శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సమాజంలో దేవాలయాల పాత్ర, దేవాలయాల యొక్క అత్యంత ప్రాముఖ్యత ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. దేవాలయము, దేవ ప్లస్ ఆలయము, సవర్ణ దీర్ఘ సంధి అని పండితులకు తెలుసు. అనగా దేవుడు ఉండేటటువంటి ఒక పవిత్రమైనటువంటి స్థలం. అయితే ఇక్కడ మనకు సందేహం రావచ్చు, దేవుడు సర్వవ్యాపకుడు కదా, విశ్వం విష్ణుర్వషట్కారో అని విష్ణు సహస్రనామంలో చెప్పినట్లుగా సర్వవ్యాపకుడైనటువంటి దేవుడు దేవాలయంలో ఉండడం ఏమిటి అనే సందేహం రావచ్చు. అయితే దీనికి సమాధానంగా మానవుడు నిశ్చలంగా ఇంట్లో తన దేవుని గదిలో కూర్చొని ఏదో పూజో ధ్యానమో చేసుకోవచ్చు. కానీ ఈ మనసు అనేటటువంటి కోతి నిరంతరము కూడా అటు ఇటు గంతులు వేస్తూ వైవిధ్యాన్ని, కొత్తదనాన్ని కోరుకుంటూ ఉంటుంది. అందుకని బయట సమాజంలో ఒక గుడి కట్టి అందులో కరచరణాది అవయవములతో ఒక అర్చామూర్తిగా స్వామిని దర్శించుకుంటే మనసు ఆ మూర్తి యందు లగ్నమై ఉంటుందని మన పూర్వీకులు, సంపన్నులు, జమీందారులు, రాజులు ఈ దేవాలయ నిర్మాణ వ్యవస్థను తీసుకువచ్చి దేవాలయాలు వాళ్ళ ఆస్తులు వెచ్చించి నిర్మించి సమాజంలో అన్ని వర్గాల వారికి దర్శన భాగ్యాన్ని, తద్వారా భక్తిని కలుగజేశారు. దేవాలయాలు సాధారణంగా మూడు రకాలుగా మనం చూస్తూ ఉంటాం. అతిపెద్ద దేవాలయాలు, సామాన్యమైన దేవాలయాలు, అతి చిన్న దేవాలయాలు. పూర్వం గ్రామాలలో లేదా సమాజంలో దేవాలయ నిర్మాణం చేసేటప్పుడు ధార్మికులైనటువంటి సంపన్నులు వారి స్థిరాస్తులను ఎకరాలకి ఎకరాలు ఆ దేవుని పేర వ్రాసి సమర్పించేవారు. ఆ స్థిరాస్తిపై వచ్చేటటువంటి ఆదాయంతో ఆ గుడిలోని కైంకర్యములు, ధూపదీప నైవేద్యములు అర్చామూర్తులకు సాగించేవారు. ఒక గుడి నిర్మాణం జరిగింది అంటే అక్కడ సుమారుగా ఎనిమిది రకాల కుటుంబాలకు చేతి నిండా పని, భక్తితో పాటుగా భుక్తి, ఆదాయము దొరికేది. భక్తి ప్రపత్తులతో అక్కడి ప్రజలు ఆ దేవుణ్ణి సేవించుకునేవారు. అన్ని వర్ణముల వారు వారి వారి వర్ణాశ్రమ ధర్మాలు, వృత్తులు ఆ గుడిలో చేయడం ద్వారా, వాళ్ళ నైపుణ్యాన్ని ఆ భగవంతునికి సమర్పించడం ద్వారా వారి జీవనం సాఫీగా, న్యాయంగా, సేవాభావంతో సాగుతూ ఉండేది. ఒక పెద్ద బండరాయిని తీసుకొచ్చి అనుభవం కలిగినటువంటి ఒక శిల్పి ఆ రాతిని ఒక అందమైనటువంటి అర్చామూర్తిగా, వెంకటేశ్వరుడు కావచ్చు, అమ్మవారు కావచ్చు, సీతారాములు కావచ్చు, ఇట్లా విగ్రహములుగా ఆ శిల్పి చెక్కేవారు.
అది మూర్తిగా తయారై మంత్రపూతముగా ప్రతిష్ఠింపబడే వరకు అది బండరాయే. దాని మీద కాళ్ళు పెట్టి కూర్చుని చెక్కేవారు. ప్రతిష్టాపన జరిగిన పిదప అది ఆ స్వామి మూర్తి, అర్చామూర్తి. మరి భక్తిగా నమస్కరించి సేవించుకునేవారు తప్ప చెక్కినటువంటి సమయంలో వాళ్ళు ఉండేటటువంటి విధంగా ఉండేవారు కాదు. ఆ విగ్రహం పట్ల భక్తిభావంతో ఉండేవారు. శిల ఒక మూర్తిగా మలచబడిన పిదప ఆగమశాస్త్ర ప్రకారంగా వేద పండితులు అచట గుడిలో ప్రతిష్టాపనకు చేయవలసిన క్రతువు సుమారుగా ఏడు రోజుల పాటు చేసేవారు. ఆ మూర్తిని ఒకరోజు జలాధివాసం, ఒకరోజు క్షీరాధివాసం, ఒకరోజు ధాన్యాధివాసం, ఒకరోజు పుష్పాధివాసం ఇట్లా చేసి ఆ మూర్తికి సంబంధించినటువంటి బీజాక్షరములతో కూడిన యంత్రములను ఆగమశాస్త్ర ప్రకారంగా ఏడు రోజులు అర్చనలు చేసి దానిపై శ్రీ స్వామివారి యొక్క ప్రాణప్రతిష్ఠ చేసి ఆఖరి రోజున సంబంధిత అగ్నికార్యము, హోమాలు, పూర్ణాహుతి జరిపేవారు. పిదప ఒక మంచి ముహూర్తాన సమాజ శ్రేయస్సు కోసం ఆ అర్చామూర్తిని గర్భాలయంలో ముందుగా పాదముల క్రింద అర్చింపబడినటువంటి యంత్ర రాజమును ఉంచి అందుపై ఆ స్వామివారి యొక్క లేదా అమ్మవారి యొక్క మూర్తిని ప్రతిష్ఠించేవారు. అంటే ఆ అర్చామూర్తి యొక్క పాదముల కింద ఆ యంత్రరాజము ఉండేదన్నమాట. ప్రతిష్టకు ముందు భక్తులు ఆగమశాస్త్ర ప్రకారంగా ఇంత క్రతువు నిర్వహించారు కాబట్టి ప్రతిష్ఠింపబడిన ఆ స్వామివారి యొక్క లేదా అమ్మవారి యొక్క మూర్తికి తేజస్సు, మహిమాన్వితమైనటువంటి శక్తి వచ్చేవని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అప్పుడు అది బండరాయి కాదు, ఒక అర్చామూర్తి. ప్రతిష్ఠ జరిగిన నాటి నుండి ఆ గుడి వైభవం, కళ, కాంతి, ఆకర్షణ, భక్తులను రక్షించేటటువంటి శక్తి ఆ అర్చామూర్తిలో ఉండడం అనేవి అక్కడ ఉన్నటువంటి మహానుభావులైనటువంటి అర్చక స్వాములు విధి విధానంగా వాళ్ళు చేసేటటువంటి శాస్త్రసమ్మతముగా చేసేటటువంటి ఆగమశాస్త్ర ప్రకారముగా చేసేటటువంటి పూజలు కైంకర్యములను బట్టి ఉంటుంది. ఆగమశాస్త్ర ప్రకారం గుడి నిర్మాణం కూడా చాలా విశేషంగా సమాజ శ్రేయస్సు కోరి ఉండేది. గర్భాలయము, విశాలమైనటువంటి పురాణ మండపము, వ్యాకరణ మండపము, నాట్య మండపము, ధ్వజస్తంభము ఏర్పాట్లు, జపము చేసుకునే మండపము, అగ్నిగృహము మొదలైనవన్నీ కూడా ఈ దేవాలయ నిర్మాణంలో ఒక భాగంగా ఉండేవి. పూర్వం వేదశాస్త్ర పండితులు మడిగట్టుకుని వచ్చి ఈ గుడిలో వ్యాకరణ మండపంలో కూర్చుని విద్యార్థులకు వ్యాకరణము, వేదము మొదలైనటువంటి విద్యలను బోధించేవారు. పొరుగురు వారు కూడా ఈ గ్రామంలోకి వచ్చినప్పుడు దూరంగానే ఎత్తుగా కనబడేటటువంటి ధ్వజస్తంభం ఇక్కడ దేవాలయం ఉంది అనేటటువంటి సంకేతాన్ని ఇస్తూ ఉండేది. మరియు ఆ గుడిలో ఏ దేవుడు లేదా ఏ దేవత ఉన్నారు అనేది కూడా ధ్వజస్తంభం చూడగానే ఆ బాటసారులకు బాగా తెలుస్తూ ఉండేది. ఈ దేవాలయ నిర్మాణం వ్యవస్థ నిన్న ఇవాల్టిది కాదు, ద్వాపర యుగం త్రేతాయుగాల్లో కూడా ఉంది అని మనకి కవులు వాళ్ళ వాళ్ళ రచనల ద్వారా తెలియజేస్తున్నారు. మనకి చూసుకున్నట్లయితే కృష్ణావతారంలో ద్వాపరయుగంలో మాత రుక్మిణీదేవి తనను తీసుకువెళ్ళమని తన యొక్క మనసుని ఆత్మను కృష్ణ పరమాత్మకి అంకితం చేశానని ఆ కృష్ణ పరమాత్మకు అగ్నిద్యోతనుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణోత్తముని ద్వారా ఆ రుక్మిణీదేవి సందేశాన్ని పంపిస్తుంది. సందేశం విన్నటువంటి కృష్ణ పరమాత్మ ఆమెను అనుగ్రహించి వస్తున్నాడు. ఈలోపు ఇక్కడ రాజమందిరంలో ఆ రుక్మిణీదేవిని శిశుపాలునితో వివాహం జరిపించడానికి ఆమె తండ్రి అన్నగారులు ఏర్పాట్లు చేస్తున్నారు. దానిలో భాగంగా రుక్మిణిని పెండ్లి కూతుర్ని చేసి వాళ్ళు అప్పటి ఆచారం ప్రకారంగా ఊరు బయట ఉండేటటువంటి అమ్మవారి గుడికి, కాత్యాయని గుడికి ఆ పెళ్లి కూతుర్ని తీసుకెడతారు. అక్కడికి ఆ అమ్మ నైవేద్యంగా చెల్లించటానికి నేతి అప్పాలు, క్షీరాన్నం, పులిహోర మొదలైనవి తీసుకెళ్ళినట్లుగా పదమూడవ శతాబ్దంలో ఉండేటటువంటి భక్తకవి పోతన వ్యాసభాగవతాన్ని ఆంధ్రీకరిస్తూ పై విషయాలన్నీ కూడా వ్రాయడం జరిగింది. పదకొండవ శతాబ్దంలో కూడా ఆనాటి నుంచి కూడా వివిధ కవులు వాళ్ళ వాళ్ళ రచనల్లో ఆనాటి దేవాలయాల ప్రసక్తి తీసుకువచ్చారు. కవి తన కావ్యంలో అతడు నివసించేటటువంటి కాలంలో ఉండేటటువంటి ఆలయ మర్యాదలు, ఆలయ ప్రతిష్టాపనలు మొదలైన విషయాలన్నీ కూడా కావ్యాల్లో చొప్పించడం అనేది మనం ఆ కావ్యాలు చదువుకున్నప్పుడు మనకు ఆ విషయం తెలుస్తూ ఉంటుంది. ఈ విధంగా ఒక దేవాలయం అనేటటువంటిది ఒక పెద్ద వ్యవస్థ. ఈ పెద్ద వ్యవస్థని మన వాళ్ళు, మన పూర్వీకులు, మన తాత ముత్తాతల నుంచి కూడా చక్కగా పోషిస్తూ, ముఖ్యంగా స్వార్థపూరితమైనటువంటి బుద్ధితో కాకుండా సమాజ శ్రేయస్సు కోరి సమాజంలో ఉండేటటువంటి వారందరూ కూడా, ఇప్పుడు ఒక సామాన్యుడు ఒక దేవాలయాన్ని ప్రతిష్ట ప్రతిష్ఠించాలి అంటే, గుడి కట్టాలి అంటే అది అతడి వల్ల అయ్యే పని కాదు. దానికి సంపన్నులు ముందుకు రావాలి, వాళ్ళకి మంచి హృదయం ఉండాలి, సమాజ సేవా తత్పరులై ఉండాలి. ఏ అలాగే ఓ దేవాలయాన్ని కట్టించడం, తరువాత పెద్ద పెద్ద చెరువులు తవ్వించడం. పూర్వకాలంలో పెద్దవాళ్ళు కూడా మరి మూడు తరాలు వెనక్కి వెళ్ళినట్లయితే మహారాజులు కావచ్చు, సంపన్నులు కావచ్చు, మహాభక్తులు కావచ్చు, వాళ్ళ యొక్క సంపదని వెచ్చించి వాళ్ళ పొలాలలో, వాళ్ళ స్థలాలలో ఓ ఎకరం వ్యాసంలోనో ఒక అరెకరం వ్యాసంలోనో ఓ పెద్ద చెరువు తవ్వించేవారు. ఆ చెరువు తవ్వించి ఆ చెరువు నిండా మంచినీరు త్రాగడానికి వీలుగా ఆ గ్రామస్తులందరూ కూడా చేరి వాళ్ళు వినియోగించుకోవడానికి, ఆ నీటిని త్రాగడానికి ఏర్పాటు చేసేవారు. అలాగే మరి ఆ గ్రామంలో వ్యవసాయ పనులు జరగాలి అంటే ప్రధానంగా వ్యవసాయ రంగంలో రైతుకి కుడి చెయ్యి ఏమిటి అంటే పాడి, పాడి వ్యవస్థ. పాడి వ్యవస్థ అంటే పశువులు, ఆవులు కావచ్చు, మరి ఆబోతులు కావచ్చు, లేకపోతే ఎడ్లు కావచ్చు, దున్నలు కావచ్చు, గేదెలు కావచ్చు, ఇదంతా కూడా పాడి వ్యవస్థ, పాడి పంటలు అంటారు. ఈ పాడి వ్యవస్థ బాగుంటేనే పూర్వకాలంలో పంటలు బాగుండేవి. ఇప్పుడంటే అధునాతనంగా మోటార్లు అన్నీ వచ్చాయి. కానీ మరి పూర్వకాలం మూడు తరాలు మనం వెనక్కి వెళ్ళినట్లయితే పంటలన్నీ కూడా ఈ పాడి ద్వారానే, ఆవుల ద్వారా లేదా పశువుల ద్వారా, ఎద్దుల ద్వారా అన్ని పనులు జరిపించుకుని ఆ నందీశ్వరుని యొక్క అనుగ్రహంతో పంటలు ఇంటికి తీసుకువెళ్ళేవారు. అలాంటి పశువులకు ఆరోగ్యకరంగా ఉండడం కోసం అని చెప్పి వారానికి ఒకసారైనా శుభ్రంగా ఆ పశువులను కడిగి శుభ్రం చేయాలి శరీరం అంతా కూడాను, ఆ బురద మట్టి అంతా పోయేటట్లుగా. అందుకుగాను ఈ సంపన్నులైన వాళ్ళు ఆ గ్రామంలో వేరే చోట ఇంకొక చెరువు తవ్వించి కేవలం ఆ గ్రామంలో ఉండేటటువంటి పశువులన్నీ కూడా ఆ చెరువులోకి దింపి అక్కడ ఒళ్ళు తోమి వాటిని శుభ్రం చేసి బయటికి తీసుకురావడం కోసం ఆ చెరువుని ఆ పశువుల కోసం వినియోగించేవారు. అంతేకాదు, ఆ గ్రామంలో ఉండే వాళ్ళందరూ కూడా ఆ నాలుగు రోడ్ల మొగలోనూ ఉండేటటువంటి పెద్ద పెద్ద స్థలాలలో పెద్ద పెద్ద వ్యాసంతో బావులు తవ్వించేవారు. ఊట బావులు అనేవారు, తటాకము, ముకుట బావులు. అలాంటి బావులు తవ్విస్తే ఆ బావులలో నీరు ఆ గ్రామస్తులందరూ కూడా వచ్చి ఎక్కడా వర్ణభేదం కానీ, వర్గభేదం కానీ, లేకపోతే ధనిక పేద అనే భేదం కానీ ఏమీ లేకుండా చక్కగా ఆ నీటిని తోడుకుని త్రాగి ఇంటికి పట్టుకెళ్ళి వాళ్ళ జీవనాన్ని సాగించేవారు. ఇలాంటి సమాజ సేవా కార్యక్రమాలను మన పూర్వీకులు చేస్తూ ఉండేవారు. ఇవన్నీ కూడా అధునాతనమైనటువంటి ఈ సమాజంలో ఈ కరెంటు వచ్చిన తర్వాత, ఈ మోటార్లన్నీ వచ్చిన తర్వాత అక్కడక్కడా కనిపిస్తున్నాయి తప్ప పూర్తిగా మృగ్యమయ్యాయనే మనం చెప్పాలి. కాబట్టి ఈ రకమైనటువంటి వ్యవస్థని, ఈ దేవాలయ, ముఖ్యంగా దేవాలయ వ్యవస్థని ఆ సంపన్నులైనటువంటి ఆ మహారాజుల యొక్క, సంపన్నుల యొక్క మరి వాళ్ళ యొక్క మంచితనాన్ని, సమాజ శ్రేయో దృష్టిని మనమందరం కూడా అలవర్చుకుని అలాంటి మంచి పనులు చేయడానికి మనం కూడా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. స్వస్తి.